హాయ్ వ్యూవర్స్, ఇవాళ పొటాటో ఫ్రై చేశానండి. పొటాటో ఫ్రై అనేది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, పులావ్లోకి అన్నిటిలోకి బాగుంటుందండి. ఏ హడావిడి లేకుండా సింపుల్గా టేస్టీగా పొటాటో ఫ్రై అనేది వంట తెలియని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీని ఎలా తయారు చేశానో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, క్లిక్ చేసి చూసేయండి. మరి నేను చేస్తున్న రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.